ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ 8వ తేదీ పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరద్ ఋతువు, ఆశ్వయుజ మాసము, కృష్ణపక్షము. సూర్యోదయము ఉదయం 6:21, సూర్యాస్తమయము సాయంత్రం 5:38. తిథి సప్తమి ఉదయం 7:28 వరకు, తదుపరి అష్టమి. వారము ఆదివారము అంటే భానువాసరే. నక్షత్రము పుష్యమి ఉదయము 8:40 వరకు, తదుపరి ఆశ్లేష. వర్జ్యము రాత్రి 9:31 నుండి 11:07 వరకు. దుర్ముహూర్తము సాయంత్రం 4:07 నుండి 4:53 వరకు. రాహుకాలము సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండము ఉదయం 11:59 నుండి 1:24 వరకు. గుళిక కాలము మధ్యాహ్నం 2:49 నుండి 4:13 వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు 4:45 నుండి 5:33 వరకు. అమృత ఘడియలు లేవు. అభిజిత్ ముహూర్తము ఉదయము 11:37 నుండి 12:22 వరకు. ఇది ఈరోజు పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.